అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ బస్సు కదిలింది. రచన బీనాదేవి గారు. మరి కథలోకి వెళ్దాం. మధ్యాహ్నం పన్నెండు గంటలైంది. నడి వయసు సూర్యుడు నిప్పుతో చెలగాటలాడుతున్నాడు. మనిషి నిలువునా తగలబడిపోతాడేమో అన్నంత వేడిగా ఉంది. జోళ్లున్న కాళ్ళు కాలిపోతున్నాయి. ఆకలికి కడుపు కాలిపోతోంది. ఎండకి ఆలోచనలకి బుర్ర కాలిపోతోంది. మా వారి మీద కోపంతో గుండె కాలిపోతోంది. మొత్తానికి నేను ఒక అగ్ని పర్వతంలా ఉన్నాను. ఇంత ఎండలో బస్సు ప్రయాణం ఏమిటి నా మొహం విసుక్కున్నాడు శ్రీను. వాడికి బస్సు అంటే భయం, ఎందుకు ఎండ అంటే ఎలర్జీ. కానీ మావారి మాట సుగ్రీవాజ్ఞ. ఏ భయమైనా ఎన్ని ఎలర్జీలైనా ఆయన మాటలకు లొంగాల్సిందే. ఈయన క్రితం జన్మలో హిట్లరో ముసోలినీనో అయి ఉంటారని నా గట్టి నమ్మకం. అభిజిత్ లగ్నం అమోఘమైంది. ఏ పనికైనా తిరుగుండదు మా మామగారి బొవాచ. నాకు నవ్వొచ్చింది. అంత పెద్ద పేరెందుకు, ఉప్పరి లగ్నం అంటే సరిపోదు. ఇంతకీ అది ఎంత అమోఘమైనదైనా నడి రోడ్డు మీద నిల్చుకోవడానికి మాత్రం కాదు. కానీ ఏం చేస్తాం, మా వారు హిట్లరు అవునో కాదు అని ఈయన మాత్రం సాక్షాత్తు హిరణ్యకశిపుడే. వేసవికాలం మధ్యాహ్నం పన్నెండు గంటలకు బస్సు కోసం వెయిట్ చేయడానికి ఇంకా ఏ శిక్ష సాటి రాదు దాని మీద. ఎదురుగా గోడ మీద కూర్చున్న కాకి పిల్ల నోరెండిపోయిందేమో నా నుదుటి మీద నుంచి కారిన చెమట వైపు ఆశగా చూస్తోంది. పక్కనే సోడా బండి కింద కారుతున్న నీటిలో రెండు పిచ్చుకలు సరిగంగా స్నానాలు చేస్తున్నాయి. ఇవాళ రేపు ఏదైనా లగ్నం ఉందా? ఏమిటి జనం, ఏంటి ఈ జనమంతా మన బస్కే? పైకి ఆశ్చర్యపోయాను. కాదు, ఆర్టీసీ బస్కి అన్నాడు శ్రీను. వెదవ కుళ్ళు జోకులు వీడును. కొన్నాళ్ళు వార్తాపత్రికలు చదవటం మానేరా అనే దాన్ని ఇంకొకప్పుడైతే. కానీ ఇప్పుడు ఈ ఎండలో ఏమనిపించటం లేదు, తన్నటం మినహా. తన్నేదాన్నో లేదో తెలియదు కానీ ఈలోగా జయ్యన దూసుకొచ్చేసింది మా బస్సు. బ్రేకులు లూజో డ్రైవర్ కొత్తోడో కానీ ఆగాల్సిన చోటికి అరపర్లాంగ్ దూరంలో ఆగింది. ఆడామగా తేడా లేకుండా అందరం పరిగెత్తాం. మామూలుగా అయితే కొంత వయసున్న ఆడవాళ్ళు రోడ్డు మీద పరిగెత్తరు. బహుశా సిగ్గుకి సమయం సందర్భం ఉంటాయేమో. తప్పుకో బాబు, పిల్ల కాలుండిపోనాది. ఎక్కనీవేటి? ఉండవమ్మా, దిగనీవేంటి? దిగక బస్సులో ఉండిపోతారేటి? ఎవరూ ఉండిపోరు, అంతా పోయేవాళ్ళమే, తప్పుకో. ఆ మూట ఏటమ్మా, వంకాయల లగేజ్ అవుద్ది. మనుషులకే చోటు లేక చేస్తా ఉంటే మూటలు ఏమిటమ్మా, పైన వేయించు, పైన వేయించుకోపో. ప్రయాణం మాట దేవుడెరుగు. బతికి దిగుతానా అనిపించింది ఆ జనం తొక్కిడి చూస్తే. చిన్నప్పుడు చెట్లు ఎక్కడం అలవాటు ఉన్న ఉన్నదాన్ని కాబట్టి ఎలాగైతేనే కాలి వేలొకటి పచ్చడి చేసుకుని చీర ఒక అరగజం చింపుకుని బస్సులో పడ్డాను. చిన్నప్పుడు స్కూళ్లలో ఎన్సీసీలు వగైరా ట్రైనింగ్ ఇచ్చినట్టే బస్సు ఎక్కడం దిగడం కూడా ఎందుకు ట్రైనింగ్ ఇవ్వకూడదు వీళ్ళు?
నేను బస్సు ఎక్కడం, బస్సు స్టార్ట్ అవటం, ఆ కుదుపుకి నా తల ఇనప కడ్డీకి టపీలు మని కొట్టుకోవటం లిప్త కాలంలో జరిగిపోయాయి. ఎక్కడా సీటు ఖాళీ ఉన్నట్లేదు. భగవాన్, ఈ ఎండకు తోడు ఇలా నిల్చునే ఉండాలి కాబోలు అన్నట్టు శ్రీనేడి ఎక్కాడో లేదో, డబ్బు అవసరమైన కాగితాలు వాడి దగ్గరే ఉండిపోయినాయి. టికెట్ టికెట్ అంటూ మాల కాకిలా అరుస్తున్నాడు కండక్టరు. సగంతో తోవలో దింపేస్తాడో ఏమిటో సీనుగాడి కనిపించటే. ఓసారి బస్సు ఆపుతారా గట్టిగా అరవాలనుకున్నాను. ఓసారి బండి ఆపు బాబో గట్టిగా వినిపించింది. అరిచింది నేను కాదు, అదిగో ఆ వెనక ఉన్న ఆవిడ. నేను అలా అనుకున్న మాట ఆవిడకి ఎలా తెలిసిందో, టెలిపతి కాదు కదా. మా మొగుడు దిగడిపోనాడు, కాస్త బండి ఆపు బాబో అంటూ అరుస్తోంది ఆవిడ. ఆవిడ గుండు మహా బాగుంది, స్వాములారికి చీరగట్టినట్టుంది ఆవిడ. Hold on hold on. Bus ఆగింది. నువ్వటమ్మా తల్లి చంపేశావు. చూడండి సార్, వీళ్ళు తిరుపతిలో ఎక్కారు. ప్రతి స్టేజ్లోనూ అతను దిగి పారిపోతాడు, ఎప్పటికీ రాడు. ఈ అమ్మేమో ఆపండి ఆపండి అని అరుపులు. ఇలాగైతే వెళ్ళినట్టే బండి. మేము ఎప్పుడైనా కాఫీ వేడిగా ఉంది, కాస్త ఆలస్యం అయితే అరవై అర్జీలు. ఏమమ్మోయ్, ఈసారి గనక అతను దిగితే నిన్ను సామాన్ని కిటికీలోంచి అవతలేస్తాను, ఏరి పారేసి. ఏడతను? కండక్టర్ కసుమంటున్నాడు. ఇదిగో ఇక్కడే అన్నట్టు తలుపు తీసుకుని పరిగెత్తుకుంటూ బస్సు ఎక్కాడా మగోడు. అతని రెండు చేతుల మధ్య స్టీల్ గ్లాస్ ఉంది. ఆ గ్లాసు కింద పైన కాగితపు ముక్కలు ఉన్నాయి. బ్రహ్మరాక్షసుడి ప్రాణాలున్న చిలకను పట్టుకొస్తున్న జానపద హీరోలాగా అతను ఆ గ్లాసును అతి భద్రంగా పట్టుకున్నాడు. బస్సులో కూడా పరిగెత్తడం వల్ల ఆ గ్లాసులోని ద్రవాన్ని చుట్టూ ఉన్న వాళ్ళందరి మీద శుద్ధి చేయడానికి పసుపు నీళ్లు జల్లినట్టుగా జల్లుకుంటూ వెళ్ళాడు. ఏమయ్యోయ్ నిన్నే, రైట్ రైట్, మళ్ళీ ఇంకోసారిగా దిగావంటే మరి ఇంక నేను మంచోడిని కాదు తెలిసిందే. ఇదే నీ మామగారు బస్సు అనుకున్నావా? అయినా అలా స్టేజ్ స్టేజ్కి కాఫీ తెస్తావా? అదేం కడుపా కాఫీ హోటలా? Right right. బస్సు కదిలింది. Ticket ticket. చిల్లర తెచ్చుకోకుండా బండి ఎందుకు ఎక్కుతారయ్యా? నేనేమన్నా చిల్లర దుకాణం పెట్టానా? సర్లే అన్నట్టు ఈ సీన్ ఏమైనట్టు? ఈసారి నేను బస్సు ఆపమంటే నాకు అన్ని అక్షింతలు పడతాయేమో. చుట్టూ చూశాను. అల్లదిగో వెనకాల సీట్లో కూర్చుని చెయ్యి ఊపాడు. ఖాళీ ఉంచే రమ్మని. అమ్మయ్య, ఈ ముహూర్తం మంచిదే, కూర్చోడానికి సీటు దొరికింది. అడ్డుగా ఉన్న అరటిపళ్ళ గెలమించి గెంతపోయి పక్కనున్న అతని పాదం తొక్కేసి సారీ చెప్పుకుని సర్కస్ చేసి ఎలాగో మొత్తానికి సీట్లో కూలబడ్డాను. దెబ్బ తగిలిందే ఏమిటి? పరామర్శించాడు నుదురు తడుముకుంటుంటే. లేదు అన్నాను రోషంగా. నా దెబ్బకు కారణం వాడే అయినట్టు టక్కున తడువుకోవటం ఆపేసి ముందు సీట్లో కూర్చున్న అతను ఫుల్ సూట్లో ఉన్నాడు. ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నాడేమో. ఏమైనా ఆ టైంలో బస్సులో సూటును భరిస్తున్న అతని దగ్గర తొడపురుగు తొలిచేస్తున్న ఓర్చుకున్న కర్ణుడు తీసికట్టే. కిటికీలోంచి వీస్తున్న గాలి చెమటకు తగిలి ప్రాణం ఒక్క నిమిషం హాయిగా అనిపించింది. ఈ పక్క కిటికీ దగ్గర కూర్చున్న ఆవిడ చుట్టపెట్టిన డన్లప్ పరుపులా ఉంది. ఆవిడ పక్కన కూర్చున్న అతను ఆవిడ మొగుడే అయితే భయంకరం. ఆవిడ తీసే ఊపిరి చాలా అతను సుడిగాలిలో గడ్డి పరకలాగా ఎగిరిపోవటానికి. అంత సన్నగా ఎండుగా విత్తనం బీరకాయలా ఉన్నాడు. టిక్కెట్లు తీసుకున్నారా? సందేహం లేదు. మొగుడే Godavari express, Golconda express, Tamil Nadu express కలిపి కోరస్ పాడితే ఇంతకంటే ఇంపుగానే ఉంటుంది.
అంత చికాకులోనూ నాకు ఒక పాడు ఆలోచన వచ్చింది. ఆవిడ కడుపుతో ఉంటే ఎలా ఉంటుందో అని. ఉండదు అన్నాడు శ్రీను సీరియస్గా. మూడో సీట్లో కూర్చున్న ముసలమ్మ డబ్బు తీయటానికి నానా అవస్థ పడుతుంది. ఆవిడ చర్మం ఎండిపోయిన చెట్టు బెరడులా ఉంది. మనిషి ఎముక తొక్క కలిసి ఏడు కిలోల బరువు ఉంటుంది. పుట్టిన తర్వాత ఒక్క సుఖం ఎరగని దానిలాగా అతి దీనంగా ఉంది. బస్సు కుదుపుకో ముసలితనం వల్ల ఆవిడ చేతులు వణుకుతున్నాయి. కొంగుముడి విప్పటానికి పట్టుడు దొరకట్లేదు. అయినా అదేం బస్సు, షోరూమ్ వదిలేక ఎప్పుడు చెంచాడు ఆయిల్ ఎరగనట్టుంది. పరిగెడుతున్న పిండి మిల్లులో కూర్చున్నట్టుంది. త్వరగా తీయి మా అమ్మ, ఎక్కడికి వెళ్ళాలి? ఆ కండక్టర్ ఎవడో కానీ మహానుభావుడు ఎప్పుడూ మొహం చీమల పుట్టలా పెడతాడు. ఇతన్ని కట్టుకున్న ఇల్లాలెవరో కానీ ఏ ఉమ్మెత్త పువ్వుల పూజ చేసిందో మానవుడు పుట్టి నవ్వెరగడో. మంగళగిరి మూలిగిందా మసల్ ముసల్ది. బతికున్న మనిషి గొంతుకులా కాకుండా ఎక్కడో ఏడు నిలువుల లోతున పాతిన శవం మూలుగులా ఉంది. హోల్డాన్ హోల్డాన్ తేలుకుట్టినట్టుగా అరిచాడు కండక్టరు. మళ్ళీ బస్సు ఆగింది. ఇది మంగళగిరిలో ఆగదమ్మా, దిగు దిగు. అప్పటికి ఊరు దాటి దగ్గర దగ్గర రెండు మైళ్ళు వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ దింపేస్తే ఆ ముసలి దానికి అతి ఇటీ. బస్సులో అందరూ ఆమె వైపే చూస్తున్నారు. ఇది ఎక్స్ప్రెస్ ఆగదు అన్నాడు కండక్టరు బస్సుదే తప్పైనట్టు. మరెలా గొణుక్కుంది. అయినా బస్సు ఎక్కే ముందు చూసుకోవద్దా అన్నాడు ఒకడు. దిగు దిగు అంటూ తలుపు పట్టుకుని నిల్చున్నాడు కండక్టరు. ఏం చేయాలో తెలియని ముసలమ్మ గాబరాగా నిల్చుంది. పాపం, ఏ పిల్లకు ప్రమాదం ఉండి వెళ్తుందో, ఎంత అవసరం లేకపోతే ఆ వయసులో ఎండలో బయలుదేరుతుంది. మంగళగిరిలో కొంచెం స్లో డౌన్ చేయండి, దిగిపోద్ది అన్నాడు సీను. అంతవరకు ఎటో చూస్తున్నవాడల్లా ఇటు తిరిగి ఎవడా సినిమా హీరో అన్నట్టు చూశారు బస్సులో అందరూ మా వైపు. అసలు మంగళగిరికి టిక్కెట్లు కొయ్యటానికి వీల్లేదు సార్ అన్నాడు విసుగ్గా కండక్టరు. ఎవడి కోన్ కిస్ కాగాడు అన్నట్టు. అయితే విజయవాడకే తీసుకో డబ్బు అంటూ జేబులోంచి డబ్బు తీశాడు సీను. Thank you రా అబ్బి, thank you అనుకున్నాను. బస్సు మళ్ళీ కదిలింది. బయట ఎండకి బస్సు వేడికి ఒళ్ళంతా జ్వరం వచ్చినట్టు అయిపోయింది. అసలు ఈ లేడీస్ ఉన్నారే కంచు గంట మాట్లాడినట్టు అనిపించింది. ఇప్పుడు చూ అప్పుడు చూసా డ్రైవర్ని, ఏమి స్టైలు. ఆ మధ్య రిక్షా వాళ్ళకి రిక్షాలు పంచినప్పుడు కలెక్టర్ ఒక రిక్షా దొక్కుతున్నట్టు ఫోటో పడింది. అదిగో ఆ కలెక్టర్ గారు స్టైల్గానే ఉన్నారు. బహుశా అతను చిన్నప్పుడు కాన్వెంట్లో చదివి ఉంటాడు. అతని అమ్మా నాన్న బాగున్న రోజుల్లో ఇతని గురించి ఐఏఎస్ కలలుగనే రోజుల్లో కాన్వెంట్కి పంపించుంటారు. రోజులు మారిపోయి అమ్మా నాన్న చెల్లి పోయి డ్రైవరే ఉంటాడు. ఈ లేడీస్ చంపుకు తినేస్తారంటే నమ్ము. బస్సు ఎక్కడం రాదు, దిగడం రాదు, డబ్బులు ఇవ్వటం రాదు. ముప్పావలాగా ముప్పై మూడు మూళ్ళు ముళ్ళు వేస్తారు. లారీడు లగేజీ, చంకన పిల్ల, చేతిలో పిల్ల, కడుపులో పిల్ల, ఓ టిక్కెట్కి నలుగురు అంటూ ఇంత మంచి జోకు ఈ మధ్య ఎవరూ వేనట్టుగా విరగబడి నవ్వేశారు అందరూ. నవ్వి ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. మేమంతా వింటున్నామో లేదోనని వింటున్నా వింటున్నామన్న నమ్మకం కుదిరాక మళ్ళీ ప్రారంభించాడు. అసలు వీళ్ళకి బొత్తిగా కామన్ సెన్స్ లేదు గురు, డౌట్ లేదు. ఇతను కాన్వెంట్ వెలగబెట్టాడు. బస్సు చూడగానే ఎద్దులా బెదిరిపోతారు. పరుగులు, పర్సులు బారేసుకోవటం, కేకలు చింపేసుకోవటం, కోకలు. అయినా వీళ్ళకి ఢిల్లీలో లాగా సెపరేట్ బస్సులు వేయాలబ్బా.
ఏటంటావు? అవునన్నట్టుగా తలాడించాడు ఇంజిన్ మీద కూర్చున్న తుప్ప జుత్తువాడు. మరీ ఈ మధ్య దేశంలో ఎంతమంది ఆడవాళ్ళు ఎక్కువైపోయారేటి? సినిమా హాల్ కాడ, కాఫీ హోటల్లో, రైళ్లల్లో, బజారులో ఎక్కడ చూసినా లేడీసు. అసలు ఆడదంటేనే అసహ్యం వచ్చేస్తుంది. ఇదేదో మహిళా ఏడాదో ఏదోనట. ఇంకా చూడు వీళ్ళకి మరీ తిరుగుడు ఎక్కువైపోయింది. మగాడు సంపాదించి తెస్తే తిని తొంగోక ఎత్తుకొచ్చిన ఎందుకొచ్చిన తిరుగుడి అంటూ ఇంకా ఈ తిరుగుడు చాలన్నట్టుగా కేరుమంటూ బస్సు ఆపేశాడు. ఆపి టక్కన కింద గెంతేశాడు. చుట్టుపక్కల ఎక్కడా ఊరు లేదు, మరి ఎందుకు ఆగినట్టు? ఇంజిన్ అంటుకుపోయిందా? బ్రేకులు వదిలేసే కొంపతీసి ప్యాసింజర్ మహాశయులారా అంటూ నిల్చుని స్పీచ్ ఇవ్వడు కదా. Thank God ఇవ్వలేదు. ఎవరండి బాబా సిగరెట్ కాలుస్తుంది? తొందరగా కాల్చేస్తే కానీ బండి బయలుదేరదు, కండక్టర్ బాబు వివరించాడు. సంగతి ఏమిటంటే ఆ కాన్వెంట్ డ్రైవర్కి సిగరెట్ వాసన పడదు. అతను ఆ వాసన అరమైలు దూరం నుంచి అల్సేషన్లా పసిగడతాడు. భేష్, బాగుంది. కాలుస్తున్న సిగరెట్ని అటు ఇటు తిప్పుతూ ఆలోచిస్తున్నాడు సీను. వాడికి బస్సు ఎక్కిన దగ్గర నుంచి వేవేళ్ల వాళ్ళలాగా వాంతులు అవుతాయి. ఇలాంటి ఎమర్జెన్సీలకి రెండు సిక్విల్ వేసుకుని బస్సు ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు ఆగకుండా సిగరెట్లు కాల్చేస్తాడు. అందరూ మా వైపు చూస్తున్నారు మహాపరాధం చేసినట్టు. ఆ క్షణంలో కనుక డ్రైవర్ అక్కడ ఉండుంటే సీను చూపుకి మరీ మసైపోయి ఉండేవాడు. సారీరా అన్నాను నెమ్మదిగా. బస్సు మళ్ళీ కదిలింది. ఈసారి దేవుడి దయవల్ల డ్రైవర్ స్పీచ్ ఇవ్వలేదు. బహుశా సిగరెట్ వాసనకు అతను మూడు పాడైపోయి ఉంటుంది. అందరూ టికెట్ తీసేసుకున్నారు. బయలుదేరినప్పుడు ఉన్న ఎండంతా ఏమైపోయిందో అకస్మాత్తుగా నల్లటి మేఘం గంపేసింది. వర్షం కూడా వస్తుందేమో, అందుకే వాన రాకడా ప్రాణం పోకడా తెలియదంటారు. ఎక్కడో దూరంగా వర్షం పడిందన్న సూచనగా చల్లటి గాలి వీస్తోంది. మేఘం వల్ల వెలుతురు లేక అప్పుడే చీకటి పడుతుందా అన్నట్టుండడం వల్ల పక్షులన్నీ గబగబా ఎక్కడ మేతలు అక్కడ వదిలేసి గోళ్లకు చేరుతున్నాయి. ఎంత అదృష్టవంతులవి! మనుషుల్లాగా వాచీకి అంకితం అవ్వలేదు వాటి బతుకులు. వచ్చే జన్మలోనైనా పక్షినైతే బావుండు. సర్లే, వచ్చే జన్మ దేవుడు ఎరుగు కానీ ఈ జన్మంతా ఈ బస్సులోనే గడిచిపెట్టేట్టుంది అనిపించింది మళ్ళా బస్సు ఆగేసరికి. మళ్ళీ వచ్చింది? రైల్వే గేట్ వేశారు. గేటుకి ఇటు అటు ఆగిన ట్రాఫిక్ అరమైలు పైనే ఉంటుంది. అన్ని బస్సుల్లో వాళ్ళు దిగి రోడ్డు మీద అదేదో తిరణాల్లాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. మా బస్సులో కూడా ఆడవాళ్ళు డ్రైవర్ తప్ప అంతా దిగిపోయారు, సిగరెట్ కాల్చుకోవడానికి, సోడాలు తాగడానికి. సీను దిక్కుండానే సిగరెట్ అంటించి విజయ గర్వం మీద ఒకసారి డ్రైవర్ కోసి చూసి పర్లాంగ్ దూరం వదిలాడు పొగ. కబుక్కున గెంతేశాడు డ్రైవర్. ఆ పొగకే తను అంటూ పోతాడేమో అన్న గాబరాతో ఏదో గొణిగాడు సీను. ఏమిట్రా? To the health of the train అన్నాడు సిగరెట్ని ఎత్తి గ్లాసులాగా పట్టుకుని దూరంగా వస్తున్న ట్రైన్ని చూపిస్తూ. ముప్పావు సిగరెట్ ఉండగానే పారేసి మరొకటి అంటించాడు. వెర్రా వికారమా? కోప్పడ్డాను. అదంతే, విజయవాడ చేరేసరికి ఈ ప్యాకెట్ అయిపోవాలి. ట్రైన్ చూసిన జనం పోలోమంటూ బస్ ఎక్కేశారు. డ్రైవరు మాత్రం దూరంగా చెట్టుకు అనుకుని నిల్చుని మా వైపు చూస్తున్నాడు. ఇంతలో ట్రైన్ సరిగ్గా గేటు దగ్గరికి వచ్చి టపీమని ఆగిపోయింది. సిగ్నల్ ఇవ్వలేదంట.
మళ్ళీ గొణిగాడు సీను. ఏమిటన్నాను? To the health of the station master అన్నాడు ఇంకో సిగరెట్ తీస్తూ. మేం బస్ దిగే లోపల వీడికి పిచ్చెక్కదు కదా. మరో పావుగంటకి వీడి సిగరెట్లు అయిపోయినాయి. రైలు వెళ్ళిపోయింది. వీడి చేతిలో సిగరెట్ లేదని రూఢీ చేసుకున్నాక డ్రైవర్ బస్సు ఎక్కాడు. బస్సు చుట్టూ సోడాల వాళ్ళు, శనక్కాయల వాళ్ళు, జీడిపప్పుల వాళ్ళు తెగ అరుస్తున్నారు. బస్సు బయలుదేరబోతుంది. అంతవరకు ఏం చేస్తుందో కానీ అప్పుడే లేచినట్టుగా తుళ్ళిపడి, ఏయ్ నాలుగు జీడిపప్పు పొట్లాలి అంది డన్లప్ పరుపు. ఆ జీడిపప్పు కుర్రాడికి పది పన్నెండేళ్ళు ఉంటాయి. మొదటి ఆరేళ్లు ఎదిగి మరింక ఎదగటం మానేసినట్టున్నాడు. పుట్టినప్పుడు తప్ప మళ్ళీ గరిటెడు నూనె ఎరగనట్టు అతని జుత్తు అంతా ఎర్రగా రాగి జుత్తులా మెరుస్తుంది. సన్నగా ములక్కాళ్ళలాంటి కాళ్ళు, చేతులు, పెద్ద గుమ్మడికాయ అంత బొజ్జ, చిన్న గుమ్మడికాయ అంత తలతో తల్లికి తప్ప ఎవరికీ ముద్దు రానట్టున్నాడు. ఏ అయ్యో కడుపు కరిగి ఇచ్చిన నిక్కర్లా ఉంది. పుట్టగానే అన్ని కోరికలు చంపుకున్న బాల బైరాగిలా ఉన్నాడు. వాడు కిటికీ అంతే ఎత్తు ఎగిరి నాలుగు పొట్లాలు ఇచ్చి, బేగి డబ్బులు అమ్మా బండిలు పోతుంది అని హోల్డాన్ అంటూ బస్సు మీద చేత్తో బాదటం ప్రారంభించాడు. ఏ హోల్డాన్ కాగాలో బస్సుకు తెలుసు. అది నెమ్మదిగా కదులుతోంది. చిల్లరున్నట్టు లేదు అందావిడ తలగడంతా హ్యాండ్ బ్యాగ్ సర్దుతూ. డబ్బులమ్మా అంటూ వాడు ఆ బస్సు పట్టుకుని వేలాడుతూనే ఉన్నాడు. ఆవిడ చిల్లర లేదంటూనే ఉంది. జీడిపప్పు తిరిగిచ్చే ప్రయత్నంలో లేదు. ఆవిడ ఇచ్చునో మానునో కానీ ఈ లోపు పుట్టిన వెంటనే పుట్టిన ఆనందం తప్ప మళ్ళీ ఏ ఎరగని వాళ్ళలాగా ఆ పోట్లాట్లన్నీ ఒక్కసారి విప్పేసి పొట్లాలన్నీ ఒళ్ళో పోసుకుని ఆవురు ఆవురుమని తినటం ప్రారంభించాడు ఆవిడ మొగుడు. అరిగించుకోలేడు కానీ లేకపోతే ఆవిడని కూడా తినేసే అంత ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఈడి బస్ కింద పడిపోతాడో ఏమిటో భయంతో గట్టిగానే అన్నాను. ఆ ఏ భయం లేదు, వీళ్ళకి రోజు అలవాటే, ఎవరో అభయం ఇచ్చారు. కానీ ప్రమాదం ఒక్కరోజే వస్తుంది. ఆ రైల్వే గేటుకు ఒక ప్రత్యేకత ఉంది. గేటుకిటు అటు అర సెంటీమీటర్ చోటు లేకుండా లారీలు, బస్సులు, కార్లు రెండు మూడు వరుసల్లో ఆపేస్తారు. గేటు వేశాక ఎవరికీ కదలడానికి అరంగుళం ఖాళీ ఉండదు. అప్పుడు ఒకడు ఒక అరంగుళం వెనక్కి వెళితే మరోడు పావు అంగుళం ముందుకు జరగలేదు. ఆ మధ్యలోంచి స్కూటర్లు, సైకిళ్ళు వానపాముల్లా పారిపోతాయి. మా బస్సు అంగుళం అంగుళం కదులుతోంది. ఆ కుర్రాడు బస్సు పట్టుకుని వేలాడుతానే ఉన్నాడు. ఆవిడ చిల్లర లేదు అంటూనే ఉంది. ఆ మొగుడు జీడిపప్పు తింటానే ఉన్నాడు. నా ప్రాణాలు పిడికిట్లో గుబగుబలాడుతున్నాయి. ఇంతలో ఎదురుగా వస్తున్న బస్సును దంపించుకుని ఎక్కడి నుంచి వచ్చిందో అమ్మవారిలాగా ఒక లారీ రావటం, ఆ కుర్రాడు పట్టుదప్పి కింద పడిపోవటం, వాడి ఎముకలు పటపటా శబ్దం వినిపించడం ఒకేసారి జరిగినాయి. కెవ్వున కేకేశాను కానీ శబ్దం రాలా. ఎక్కడ ట్రాఫిక్ అక్కడ బంద్ అయిపోయింది. అందరూ దిగి చూస్తున్నారు. అసలు అలాంటివి చూడటానికి మనిషిలో కొంత రాక్షసాంశ కూడా ఉండాలేమో. ఎక్కడ భక్తి ఉంటే అక్కడ దేవుడు ఉంటాడట. ఎక్కడ యాక్సిడెంట్ అయితే అక్కడ పోలీసులు ఉంటారు. అప్పుడే పోలీసులు లారీ డ్రైవర్ని దింపేశారు. అయినా ఆ గుంటడికింత మొండితనమే పట్టుకుని వదలడే జలగలాగా అన్నారు ఒకరు. ఏమిటో వీడి చావెక్కడ రాసుంది అన్నాడు ఒక వేదాంతి. అసలు ఈ లారీ డ్రైవర్లకు ఒళ్ళు తెలియదండి, పట్టపగలే తాగేసి నడుపుతారు ఒకడు వాపోయాడు. రాత్రి తాగి నడిపితే పర్వాలేదన్నట్టుగా. అంతేగాని వాడికి డబ్బులు ఇవ్వకపోవడం ఆవిడ తప్పని ఒక్కరనలేదు.
కొంతసేపటికి ఆ లారీ తప్ప మిగతా అన్నీ బయలుదేరినాయి. నయ్యం మన బస్సు కింద పడలేదు, అన్నెసరీ లేటు అన్నాడు ఫుల్ సూటు. చాచి లెంపకాయ కొట్టాలనిపించింది. వాడి ప్రాణం కంటే వీడి బోడి పని ఎక్కువ. ఆ కుర్రాన్ని తలుచుకుని నా మనసంతా అసహ్యంగా అయిపోయింది. వాడికి అమ్మా నాన్న ఉన్నారో లేదో తెలియదు. ఒకవేళ వాళ్ళ సంసారానికి వీడే ఆదరువేమో. వీడి తర్వాత ఉన్న చిన్న తమ్ముళ్ళని చెల్లెళ్ళని వీడే పోషించాలేమో. మరి ఇంకా ఇప్పుడు ఎవరు దిక్కు వాళ్ళకి? రోజు అన్నం టైంకి పరిగెత్తి వచ్చే కొడుకు ఆ వేళ రాడని, ఆ వేళ కాదు శాశ్వతంగా అసలు రాడని తెలిసిన ఆ తల్లి కడుపు మంట ఎవరు ఆర్పగలరు? బస్సు మళ్ళీ కదిలింది. అదండి కథ. ఈ కథ యువ దీపావళి సంచిక పది పదకొండు పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో ప్రచురితమైంది. ఈ కథ ఒక బస్సు ప్రయాణంలో ఎటువంటి జరుగుతూ ఉంటాయి, ఎటువంటి వ్యక్తులు ఉంటారు, ఎలా మాట్లాడుతూ ఉంటారు, చివరికి కంగాళిగా ఎలా అయింది అది, దాని వలన ఆ బస్సు కదలటం వల్ల వచ్చినటువంటి కష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. Thank you, thank you very much.